నమస్తే, welcome to SV news. Yadadri Bhuvanagiri జిల్లాలో అబ్కారీ జిల్లా అధికారి విష్ణుమూర్తి మద్యం టెండర్ల గురించి మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో 2025-2027 సంవత్సరానికి జిల్లాలో మొత్తం 58 మద్యం దుకాణాలు ఉన్నాయి. ఎస్టీలకు 1, ఎస్సీలకు 7, గౌడ్స్కి 21 కేటాయించడం జరిగింది. రిజర్వేషన్ కేటగిరీకి 29 షాపులను కేటాయించడం జరిగింది. అప్లికేషన్ ఫీజు డిపాజిట్ 3 లక్షల రూపాయలు సెప్టెంబర్ 26 తేదీ నుండి అక్టోబర్ 18 తేదీ వరకు స్వీకరిస్తాం. అక్టోబర్ 23 రోజున లక్కీ డ్రా నిర్వహించడం జరుగుతుందన్నారు.
27 అనుమతి కాలానికి మద్యం షాపుల రిటైల్ కేటాయింపు కోసం లాటరీ నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో 2025-27 సంవత్సరానికి సంబంధించిన మద్యం దుకాణాల కేటాయింపులో లాటరీ ఈ రోజు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా జిల్లా ఎక్సైజ్ అధికారి మరియు గిరిజన అధికారి, ఎస్సీ అధికారి సమక్షంలో మొత్తం ప్రక్రియ అంతా కూడా వీడియో సమక్షంలో తీయడం జరిగింది. కేటాయింపు వివరాలు: జిల్లాలో మొత్తం 82 మద్యం దుకాణాలు ఉన్నాయి. ఇందుకు గాను ఎస్టీ గిరిజనుల కేటాయింపు 1, ఎస్సీలకు 7, గౌడ్ కమ్యూనిటీకి 21, మొత్తం 29 షాపులు ఈ రిజర్వేషన్కి అయిపోయింది. మిగతా 53 షాపులు కూడా జనరల్గా కేటగిరీలోకి వస్తుంది. ఈ లైసెన్స్ ప్రక్రియ అప్లికేషన్ ఫీజు 3 లక్షల రూపాయలు, నోటిఫికేషన్ విడుదల 26 తారీఖు అనగా రేపు, దరఖాస్తు స్వీకరించేది రేపటి నుంచి అక్టోబర్ 18 వరకు దరఖాస్తు స్వీకరిస్తాము. ఈ దరఖాస్తు స్వీకరించిన తర్వాత వీళ్లకు ఎంపికైన వాళ్ళందరికీ లాటరీ నిర్వహిస్తాము. ఎప్పుడు 23 తారీఖు, అక్టోబర్ 23 తారీఖున లాటరీ నిర్వహించి దాంట్లో దరఖాస్తులకు సెలెక్ట్ చేసుకుంటాం. ఇంకా అమౌంట్ చెప్పాను, 3 లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ చెప్పాను.
అమౌంట్ చెప్పండి.
ఎస్టీ జిల్లాలో ఒక షాప్ మద్యం కేటాయింపు ఒకటి వస్తే అది ఎస్టీ ఒకటి వచ్చింది, భువనగిరి జిల్లాలో ఒకటి వచ్చింది ఎస్టీ. దాని తర్వాత ఎస్సీలకు భువనగిరిలో 3, రమణపేటలో 1, మోత్కూరులో 1, ఆలేరులో 2, మొత్తం 7 షాపులు ఎస్సీ కమ్యూనిటీకి వచ్చేసాయి. దాని తర్వాత గౌడ్ కమ్యూనిటీకి భువనగిరి స్టేషన్ లిమిట్స్లో 8, రమణపేటలో 4, మోత్కూరులో 4, ఆలేరులో 5, మొత్తం 21 షాపులు ఈ గౌడ్ కమ్యూనిటీకి వచ్చాయి. మిగతా 53 షాపులు అందరు జనరల్ ఓపెన్ ఫర్ ఆల్.